పిల్లల పెరుగుదలలో కానీ మనవరాళ్ళు పెరుగుదలలో కానీ అమ్మమ్మ తాతయ్యలు నాయనమ్మ ఇట్లా అని చెప్తా ఉంటారు, వాళ్ళ పాత్ర ఎక్కువ ఉంటుంది అంటారు. మీ కుటుంబం మీరు కానీ ఆ మేడం గారు కానీ ఎట్లాంటి పాత్ర పోషించారు పిల్లల ఎదుగుదలలో కానీ, ఆ పాత్ర పోషించి వాళ్ళ మంచి లైఫ్ని చూపించడంలో కానీ వాళ్ళని ట్రైన్ చేయడంలో కానీ?
మా ఇంట్లో క్రమశిక్షణగా ఉండాలి, మీరు అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఈ బట్టలు వేసుకోకూడదు, ఆ బట్టలు వేసుకోకూడదు అనేది ఉండదండి మాకు. మేమందరం కూడా ఫ్రీగా ఫ్రెండ్స్ లాగానే ఉంటాం పిల్లలు, అందరం కలిసి కూర్చుంటాం, కబుర్లు వేసుకుంటాం, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటాం, అందరం కలిసే భోంచేస్తాం.
అందరు పిల్లలతో
ఏదైనా సినిమాలకి కానీ ఫంక్షన్లకి వెళ్ళాలంటే అందరం కలిసి వెళ్తాం, అట్లా ఉండేది. తర్వాత చదువు వాటిలో కూడా ఇప్పుడు నేను సినిమా యాక్టర్ని కాబట్టి నా పిల్లలు కూడా సినిమా యాక్టర్ అవ్వాలని నేను ఎక్కడ కండిషన్ పెట్టలే ఎవరికి. మా బాబుకి చాలా ఆఫర్స్ వచ్చాయి. మెడ్రాస్లో చదువుకునే ఉండేవాళ్ళం మేము. మెడ్రాస్లో చదువుకునేటప్పుడు డిగ్రీ అవ్వగానే మూడు ఆఫర్లు వచ్చాయి, తమిళ సినిమాల నుంచి వచ్చినాయి, తెలుగు సినిమాల నుంచి కూడా. అడిగాను బాబుతో, బాబు మరి సినిమాలు వచ్చినాయి మరి ఏంటో చేస్తావా ఇది అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. మరి నీకు ఏది ఇంట్రెస్ట్ అంటే మీరు కనుక నన్ను అమెరికా పంపిస్తే నేను అక్కడ ఎంబీఏ చేసి రావాలన్నాడు. అమెరికా పంపించారు, ఎంబీఏ చేయించాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ అడిగా, మళ్ళీ ఆఫర్లు వచ్చినాయి. వచ్చినాయి ఏంటంటే నాకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్, సినిమాల మీద లేదు. సరే అయితే బిజినెస్లో చేయని బిజినెస్లో పెట్టాను. అలాగే మా అమ్మాయి మెడ్రాస్లోనే ఎంఏ ఫైన్ ఆర్ట్స్ చేసింది. బొమ్మలు వేయటం, మా తర్వాత శారీ డిజైనింగ్లు ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తుంది.
ఫ్యాషన్.
అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయారు. ఆయన డాక్టర్ అక్కడ, కార్డియాలజిస్టు. అడిగారు, జాబ్ చేస్తామంటే చేస్తానంత మా అమ్మాయి అంటే నేను చెప్పాను. అంటే ఆయన అన్నారు, నేను అన్నాం, ఇద్దరు ఉద్యోగాలు చేస్తే పిల్లలు రేపు పొద్దున్న చాలా ఇబ్బందులు పడతారు, అందుకని వద్దు, ఇద్దరు చేయాల్సిన అవసరం మనకేమీ లేదు అని చెప్పి పిల్లలు జాగ్రత్తగా చూసుకోమన్నారు ఆయన. మేము కూడా అదే సలహా ఇచ్చాం. శుభ్రంగా చేసుకుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా బాగా చదువుకున్నారు. అమ్మాయి పెళ్ళి అయిపోయింది వాళ్ళకి కూడా. అబ్బాయి మాత్రం మాస్టర్స్ చేస్తాడు.
ఓకే, అంతా మీకైతే మొత్తంగా సాటిస్ఫాక్షన్ పూర్తిగా అందరి కుటుంబాల మీ కుటుంబానికి సంబంధించి.
ఎక్కడ నా కుటుంబం గురించి కానీ మా గురించి కానీ ఎక్కడ కామెంట్ చేసేది కామెంటే ఉంటారు కూడా తెలుసు. బ్లాక్ మార్క్ అనేది లేదు నా జీవితంలో ఈ రోజు వరకు. అంటే నేను విజయవాడలో చదువుకునే రోజుల్లో కానీ, ఏలూరులో చదువుకున్నాం, ఏలూరులో చదువుకునే రోజుల్లో కానీ, ఆ తర్వాత బిజినెస్ విజయవాడలో బిజినెస్ కోసం తిరిగాం, బిజినెస్లో ఉన్నప్పుడు కానీ, సినిమాల్లో కానీ, తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ రియల్ ఎస్టేట్లో కానీ, లేకపోతే పాలిటిక్స్లో ఉన్నప్పుడు పాలిటిక్స్లో కానీ, ఈ రోజు వరకు నా చరిత్రలో నా లైఫ్లో బ్లాక్ మార్క్ అనేది లేదండి అసలు.
అవును.